చిత్తూరు జిల్లా కుప్పం నియోజకవర్గం శాంతిపురం మండలంలోని ంకుమానపల్లి గ్రామంలోనివే నెంబర్ లోని రెండు పాయింట్ సున్నా ఎనిమిది సెంట్ల ప్రభుత్వ భూమిని పెద్ద కొంగడపల్లి గ్రామానికి చెందిన నారాయణ రెడ్డి అనే వ్యక్తి కబ్జా చేశారని గ్రామస్తులు ఆరోపించారు కబ్జా చేసిన వ్యక్తిపై అధికారులు చర్యలు తీసుకుని ప్రభుత్వ భూమిని రక్షించాలని వారు డిమాండ్ చేశారు కాగా గ్రామంలో రెండు పాయింట్ సున్నా ఎనిమిది సెంట్ల ప్రభుత్వ భూమిలో నలభై ఐదు సెంట్ల భూమిని వెంకటస్వామి రెండు పేల ఇరవై రెండులో మనోహర్ రాజు అనే వ్యక్తికి అక్రమంగా విక్రయించారు అనంతరం ఈ భూమి విషయమే తహసీల్దార్ కార్యాలయానికి వెళ్లగా సదరు స్థలం ప్రభుత్వ భూమిని అధికారులు తెలిపారని మనోహర్ రాజు తెలిపారు కాగా వెంకటస్వామి మనోహర్ రాజుకు విక్రయించిన భూమిలో నలభై ఒక్క సెంట్ల భూమిని సైతం నారాయణ రెడ్డి ఆక్రమించారని వారు ఆవేదన వ్యక్తం చేశారు ఈ విషయమై రెవెన్యూ పోలీసు అధికారులకు ఫిర్యాదు చేసిన ఎటువంటి చర్యలు తీసుకోలేదన్నారు ఇప్పటికైనా అధికారులు స్పందించి ప్రభుత్వ భూమిని రక్షించి సదరు భూమిని శాంతిపురం మండలానికి పోలీస్ స్టేషన్ మరియు తహసీదార్ కార్యాలయాల నిర్మాణానికి కేటాయించాలని వారు కోరారు నారాయణ రెడ్డి అనే వ్యక్తి ఏడు పన్నెండు రెండు వేల ఇరవై రెండులో తొంభై రెండు రెండు తుంకుమల్లి రెవెన్యూ నలభై ఐదు భూములు విగ్రహిస్తాడు నేను అడగ ప్రభుత్వం కాల్ చేసి పదహైదు లక్షలు నాకు విక్రయించినాడు నాకప్పుడు నాకు టీచేయ అది ప్రభుత్వ భూమి రికార్డ్స్ తప్పు అని అడిగితే నువ్వు ఏం చేసుకుంటావో అని చెప్పి నన్ను విద్రయించినాడు నేను మా చేతులతో పోసి మా భూమి మా కొందరు అని చెప్తే మీ చేతి ఏమైతుందో చేసుకో అని చెప్పి అసభ్య పథకాలతో మాట్లాడి ఇష్టానుసరంగా మాట్లాడాను మాట్లాడినాడు నేను అడిగితే ఏ విధంగా ప్రవర్తిస్తున్నాడు నన్ను చెప్తాను నన్ను ఈ మార్చేసి భార్యాభర్తలు ఇద్దరు కలిసి మునేమ్మ నారాయణ రెడ్డి అనే వ్యక్తులు నా మీద చౌర్జన్యానికి వస్తున్నాడు ఇది ఎంఆర్ ఆఫీస్కి పోలీస్ స్టేషన్కి ఆర్డీఓ ఆఫీస్కి కలెక్టర్ గారికి అందరికీ ఇచ్చినాను ఇంతవరకు నాకు న్యాయం జరగలేదు నా భూమి మొత్తం ఇరవై ఒక సెంటు భూ కబ్జలో ఉంది సంపత్ కుమార్ మాది శాంతిపురం మండలం గుంజర్లపల్లి పంచాయతీ మాకు అరవై ఏడు డుంకుమాకన్పల్లికి సంబంధించిన నూట రెండులో ఐదు సర్వే నెంబరు మా తాత ముత్తాతల నుంచి అది మా స్వాధీనంలో ఉన్న భూమి ఇది యాక్చువల్గా నూట రెండులో ఐదు సర్వే నెంబరు ల్యాండ్ సీలింగ్ యాక్ట్ కింద మార్గాశెట్టి అనే వ్యక్తికి క్యాన్సిల్ అయింది ఆ భూమిని బొమ్మనపల్లికి చెందినటువంటి వ్యక్తి ఈ నారాయణ రెడ్డి లేట్ వెంకటరెడ్డి అనే అతను ఆన్లైన్లోకి ఎక్కించుకొని ఇది మా భూమి అంటున్నాడు కానీ ఇప్పటికే నలభై సంవత్సరాలకు ముందునే ల్యాండ్ సీలింగ్ యాక్ట్ కింద పేరడంగల్లోనే మార్గశక్తి అనే వ్యక్తి క్యాన్సిల్ అయిన తర్వాత అతని పేరు మీదకి ఎలా రికార్డు అనేది ట్రాన్స్ఫర్ అయ్యింది దీని గురించి మేము మాకు మా ఊరికి ఎటువంటి శ్మశానము లేదు అదేవిధంగా మా విలేజ్లో ఉన్న ప్రతి ఒక్కరూ పేదవాళ్ళు విలేజెస్ మీద వెళ్ళి పూసులు గాజులు అమ్ముకునే వాళ్ళు వాళ్ళకి దయచేసి న్యాయం చేసి ప్రభుత్వ స్థలం ప్రభుత్వం మా ఊరికి చెందేటట్టు అదేవిధంగా ఇల్లు లేని వాళ్ళకి పట్టాలు ఇచ్చేటట్టు కావాల్సిందిగా కోరుతున్నాను ట్రాన్స్ఫర్ అయ్యేటప్పుడు జస్ట్ ఒక లైన్ అనేది చేస్తారు కానీ ఇక్కడ కంప్లీట్గా షెట్ అనే వ్యక్తిని ఎరేజ్ చేశారు ఎంత రికార్డ్ అనేది క్యాంపరింగ్ మీరు దీన్ని గుర్తించి మా యొక్క విలేజ్కి శ్మశానానికి ఇల్లు లేని వాళ్ళకి ఇల్లు పట్టాలుగా ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను మీరు కూడా చూడండి క్లియర్ గా అంటే రికార్డ్ ఎంత ట్యాంపరింగ్ అంటే ఒక పర్సన్ నుంచి ఇంకొక పర్సన్ రికార్డ్ ట్రాన్స్‌ఫర్ అయ్యేటప్పుడు జస్ట్ ఒక అండర్ లైన్ వేస్తారు కానీ మార్గా షెట్ అనేది ఎంత క్లియర్ గా చేసి ఎరేస్ చేసి ఆన్లైన్ లో పెట్టించుకున్నారు అన్నమాట అకను ఇది గుట్టుపరం భూమి సుమారుగా రెండున్నర ఎకరా ఇది టోటల్ ల్యాండ్ మొత్తం గుట్లొనింది గుట్లు కటాయిస్తారు ఆ గుట్లలేదు పేపర్ కూడా ఉండదు కబట్టి ఈ స్థలాన్ని మా విలేజెస్ కి ఇవ్వబడాల్సి కోరుతున్నాం